Hello friends, welcome to my channel. Ugadi, Sri Rama Navami రెండు పండుగలు కూడా మా ఇంట్లో చాలా భక్తి శ్రద్ధలతో సింపుల్గా అలాగే యాస్థెటిక్గా మాకు నచ్చినట్టు మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నామండి. మేము ఎలా పండగ చేసుకున్నామో ఆ రెండు వీడియోల్ని క్లబ్ చేసి ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మేము పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఐకాన్ని ప్రెస్ చేయాలి. Please watch the video.
Naramalli Neelima channel subscribers and viewers అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. లేటుగా చెప్తున్నా కూడా లేటెస్ట్గా చెప్తున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో ఉగాది, శ్రీరామనవమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా ఇది ఉగాది రోజున చక్కగా ఉగాది పచ్చడంతా తయారు చేసుకొని స్వామికి నైవేద్యంగా పెట్టి చక్కగా పూజ చేసుకున్నామండి. మా కుటుంబంతో పాటు నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, అదేనండి నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండుగా ఉండాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకున్నాను. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఎక్కువగా డైట్ ఫుడ్లోకి దిగిపోయాము. పూజ అయ్యాక ప్రసాదం తిన్నాక జొన్న ఇడ్లీలతో మా బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేస్తున్నామండి. ఆ తర్వాత నాన్ వెజిటేరియన్ చేసుకుంటున్నాం. మరి చాలామందికి డౌట్ రావచ్చు, న్యూ ఇయర్ అంటే ఉగాది రోజున నాన్ వెజ్ తింటారా మీరు అనని. ఎస్, మేమైతే నాన్ వెజ్ తింటామండి. పూజ వరకు తినమన్నమాట, పూజ అయ్యాక నాన్ వెజ్ చేసుకుంటాం. దట్టు ఈసారి సండే వచ్చింది కాబట్టి కంపల్సరీ పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే కంపల్సరీ నాన్ వెజ్ చేయాల్సిందే. Of course I'm a non veg lover. ఒకవేళ ఉగాది మండే కానీ థర్స్డే కానీ సాటర్డే కానీ వస్తే మాత్రం ఇంట్లో నాన్ వెజ్ అనేది ఉండదు. సో ఈరోజు సండే వచ్చింది కాబట్టి పూజ అయ్యాక చికెన్ గ్రేవీ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయిందని పిల్లలు ఆకలి మీద ఉన్నారండి. అందుకే ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేసి కుక్కర్లో గ్రేవీ లాగా చేసేసాను. అంటే తక్కువ వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ నుంచి కడాయిలోకి షిఫ్ట్ చేసేసి గ్రేవీ అంతా కూడా బాగా థిక్ చేసేస్తున్నాను అనమాట. అంటే ముక్కకు గ్రేవీ అతుక్కునేటట్టుగా చేస్తున్నాను. దీన్ని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, అలాగే సంగట్లో కూడా బాగుంటుంది, బిర్యానీలో కూడా బాగుంటుంది. రెసిపీ ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇక ఇలా మేము ఉగాది అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇక శ్రీరామ నవమి రోజున చక్కగా గుమ్మానికి పూలు, పూలమాల అలంకరించుకున్నాము, ముగ్గులు వేసుకున్నాము, కలర్స్ వేసాము, ముగ్గులకి ఉర్లీలో పూలు వేసి డెకరేట్ చేసుకున్నాను. తర్వాత స్వామికి ప్రసాదాలు చేయాలి కదా, అందుకే కిచెన్లోకి వచ్చేసానండి. నేను కూడా మంచిగా మల్లెలు తెచ్చి అల్లుకొని తల్లో పెట్టుకున్నాను, బాగుంది కదా. ఇక నేనైతే స్వామికి పానకం, వడపప్పు, రవ్వ లడ్లు చేస్తున్నాను. రవ్వ లడ్డు కోసము బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది నేతిలో బాగా వేయించుకున్నాను. జీడిపప్పు, ద్రాక్షను కూడా వేయించుకొని కాస్త కాచి చల్లార్చిన పాలను, తర్వాత దంచిన యాలకుల పొడిని కూడా కలిపి చక్కెర కలిపి రవ్వ లడ్లు చుడతాను. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నానండి. ఫస్ట్ టైము దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చేశానన్నమాట. అది కొంచెం డ్రైగా ఉంటుంది, ఇదేమో కొంచెం తడిగా ఉంటుంది. పిల్లలు సాఫ్ట్ రవ్వ లడ్లు కావాలి, ఈ మధ్య యూట్యూబ్లో చూసామని చెప్పారు. అందుకని కాస్త పాలను ఎక్కువగా కలిపి మెత్తగా చేస్తామన్నమాట రవ్వ లడ్లు, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లు. సో ఇలా రవ్వ లడ్లు అయితే చుట్టేశానండి. మా కజిన్ చెప్పింది, శ్రీరామనవమి రోజు రాముడికి ఖచ్చితంగా వడపప్పు పానకంతో పాటు మస్క్ మిలాన్ అంటే దోసపండు ముక్క కూడా పెట్టాలి అనని. అది తెలియక నేనైతే తెచ్చుకోలేదండి. ఎలా అబ్బా ఇంకా మళ్ళీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టుకోవాలి, టైం అయిపోతా ఉంది అని అనుకునే టైంలో యాదృచ్ఛికంగా శ్రీరాముడే మా ఇంటికి దోసపండ్లు పంపించినట్టు అయింది. ఎలా అంటే మా నైబర్స్ ఒకరు ఇంటికి దోసపండ్లు పంపించారండి. నిజంగా I felt very happy to receive them అనమాట. అబ్బా ఎంత బాగా మనం అనుకుంటుంటే అదే టైంలో ఇలా వచ్చాయి అంటే నిజంగా అది ఎంత అదృష్టంగా భావించాలి చెప్పండి. సో నేనైతే చాలా హ్యాపీగా దోసపండ్లు తీసుకొని ముక్కలు కోసి దేవుడికి పెట్టాను. వడపప్పులో కాస్త తురిమిన కొబ్బరి, తురిమిన ఉసిరికాయ కూడా కలిపానండి. కొంచెం సాల్ట్ కూడా కలిపాను. అలాగే పానకం కూడా రెడీ చేసి ఇంకా నేను మా వారు పిల్లలు దేవుడి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. చక్కగా సీతారాముల విగ్రహాన్ని పెట్టుకొని నేను మా వారు పూజ చేసుకున్నామండి. నా దగ్గర ఈ విగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు చక్కగా ఈ విగ్రహాన్ని తీసి శుభ్రపరచుకొని పసుపు కుంకాలు పూలు పెట్టి కొబ్బరికాయ నివేదించి పూజ చేసుకుంటానండి. మనస్తృప్తిగా ఉంటుంది కదా ఇలా చేసుకుంటే. నేను కూడా పూజ చాలా భక్తి శ్రద్ధలతో చేసుకున్నాను.
First time soft రవ్వ లడ్డు చేస్తున్నాను కదా, ఎలా వచ్చిందో అనుకున్నాను. తింటే అద్భుతంగా ఉండిందండి. కొన్ని రవ్వ లడ్లు మా అమ్మకు మా అత్తకు కూడా పంపించాను. అలాగే పూజ అయ్యాక నేను మా వారు కలిసి పూరి కుర్మా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం. కలిసి కూర్చొని తిని కాస్త మాట్లాడుకుంటూ సంతోషంగా గడపడమే కదండి ఫెస్టివల్ అంటే. రెండు పండుగలు కూడా సంతోషంగా జరుపుకున్నామండి. So I end my vlog here.
Thank you. Bye bye.